Medak జిల్లాలో గుడిసెలో నివసించే అత్యంత నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయి. మెదక్ జిల్లా వ్యాప్తంగా సుమారు తొమ్మిది వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా ఇందిరమ్మ గృహ నిర్మాణాల ప్రక్రియ వేగవంతం కావాలని, త్వరగా పూర్తి చేసుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. లబ్ధిదారులకు దశల వారీగా అకౌంట్లో సొమ్ము జమ చేయబడుతుందని ఆయన వెల్లడించారు. ఈ మేరకు నిజాంపేట మండలంలో పర్యటించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదల సంక్షేమం కొరకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి వారి సొంతింటి కల నెరవేర్చిందని వెల్లడించారు. ప్రొసీడింగ్ పొందిన లబ్ధిదారులు వేగంగా ఇండ్లు కట్టుకోవాలని అన్నారు. దశల వారీగా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరుగుతోందని వెల్లడించారు.
ఇసుక ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఇంతకుముందు ఎక్కడ ఉండే మీ ఇల్లు?
ఈరోజు పిల్లలు స్టార్ట్ అయిపోతుంది.
పాత ఇల్లు పాత ఇల్లు ఉంది సార్ అక్కడ అమ్మేసి
ఎక్కడుండే?
ఊరికి
ఊరికి
రెంట్
అది ఎక్కడుంది?
ఒక నైన్ అంటే ఒక సెవెన్ దాకా చేసారు సార్, స్టార్ట్ చేసారు వాళ్ళు.
అంటే ఏ- ఏ స్టేజ్లోనే?
ఇదే సార్, ఇట్లా పునర్ తీసి
పెడుతున్నాం సార్.
అది ఎన్షూర్ చేసుకోవాలి నేను కట్టు. గుడ్లు పెడుతున్నారా?
పెడుతున్నాం సార్.
ఒక రెండు చూపెట్టు. ఎప్పుడు వచ్చినాయి? వితౌట్ పిల్లర్ కట్టుకుంటారా?
వితౌట్ పిల్లర్.
లోడ్ బేరింగ్ వాల్స్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు జనరేటర్? ఎంత పడ్డది? ఇది తొందరగా చేసేసుకోండి. ఇది మధ్యలో మొన్న పది రోజుల వరకు డ్రై స్పెల్ ఉండే, అప్పుడే ఇది పని అయిపోయింటే అయిపోతుండే. ఇప్పుడు మళ్ళీ మీకు వర్షం ఎక్కువ పడ్డదంటే వాటర్ నిల్వ ఉంటాయి ఇవి.
సార్ కరెంట్ గురించి అయితే లేకుంటే ఇలా ప్లేయర్లు నిలబడిపోతుండే సార్.
అవును సార్, ఒకసారి ఏఈ గారితో మాట్లాడి ఈ పోల్ అక్కడ బాగుంది, ఆ పర్మిషన్ తీసుకొని అక్కడ నుంచి ట్రాక్టర్ పెట్టి తీపించుకుందాం అనుకుంటున్నాం సార్.
నిన్న నిలబడుతుండే ప్లేయర్లు అయిపోతే పూచింగ్ బూచింగ్ మొత్తం అయిపోతుంది.
ఓకే, మీ సెక్రటరీనా?
ఆ, లేదు సార్, ఇందిరమ్మ.
ఇక్కడ ఉందా స్టాండ్ ఉందా?
ఉంది సార్, కొన్ని నిన్న రెండు.
వాళ్ళు ఏమైనా రిక్వైర్మెంట్ ఇచ్చేస్తే మీరు ఇదేనా?
అవును సార్.
हाँ, रोज जा रहे वो टिफिन, वो अंडा वो पकाते हैं ना सब, वो खा लेके आ रहे, एक बजे छोड़ देते। नहीं, कुछ भी नहीं बोलते बैठे उधर से।
सैनिटेशन ये सब कचरा वगैरह लेके जा रहे हैं।
हाँ सर, एक एक बार रुकता है, एक बार रुक रहा नहीं, उन्होंने कचरा डाले थे।
చెప్పు చెప్పు మనోజ్ఞ, మనోజ్ఞ చెప్పు, ఏబిసిలు చెప్పు. చెప్పు, చేతులు పెట్టుకొని చెప్పు సార్. ఇట్లా చెప్పు చెప్పు, ఏబిసిలు చెప్పు.
हम्म।
చెప్పు.
E E F
పిల్లలు భలే ఉంటుంది ముసలి.
F G
చిన్న పిల్లలు ఏమన్నారు కదా.
H చెప్పు, నువ్వే చెప్పు.
అదే మీరు.
J.
రాణి నేనని.
బంతి పువ్వు చెప్పింది.
మీరు కొంచెం సైడ్కి ఉండండి, ఎటుకైనా అటన్నా.
బంతి పువ్వు చెప్పింది.
నువ్వు చెప్పు. బంగారు రంగు నాదని.
బంగారు రంగు నాదని.
చామంతి పువ్వు చెప్పింది.
చామంతి పువ్వు చెప్పింది.
చలికాలంలో పూస్తానని.
చలికాలంలో పూస్తానని.
అన్ని పువ్వులు అన్నాయి.
అన్ని పువ్వులు అన్నాయి.
కమ్మని తేనెను ఇస్తామని.
కమ్మని తేనె ఇస్తామని.
మన మెదక్ జిల్లా వ్యాప్తం కూడా సుమారుగా తొమ్మిది వేల వరకు కూడా మనకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి తొమ్మిది వేలే అంతా కూడా వాళ్ళందరికీ కూడా శాంక్షన్ లెటర్స్ అందరికి కూడా అందరికి అందజేయడం జరిగింది. ఆ లబ్ధిదారులందరూ కూడా మనం రిక్వెస్ట్ చేసి వాళ్ళని తొందరగా వాళ్ళు స్టార్ట్ చేసుకున్నట్టయితే, సో ఫస్ట్ పేమెంట్ వాళ్ళు బేస్మెంట్ కట్టంగానే మనం ఆ బేస్మెంట్ పేమెంట్ కూడా వన్ ల్యాక్ వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లలోకే వే వేయడం కూడా జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా తొందరగా స్టార్ట్ పెట్టుకోమనేసి ఆల్రెడీ మనం రిక్వెస్ట్ చేసినాం. మరి దానికి అనుగుణంగానే ఇప్పుడు మనం చూసినట్టయితే సుమారుగా రెండు వేల ఐదు వందల మంది వరకు కూడా లబ్ధిదారులు అందరూ కూడా ఆల్రెడీ వాళ్ళు గ్రౌండింగ్ చేసినారు. అంటే మార్కౌట్ ఇచ్చేసేసి వాళ్ళు గుంతలు తవ్వుకొని రెడీగా ఉన్నారు. సో మరి వేరే వాళ్ళు మిగిలిపోయిన వాళ్ళు కూడా మిగిలిన వాళ్ళు కూడా తొందరగానే స్టార్ట్ చేసుకున్నట్టయితే సో ప్రభుత్వం చాలా దీనిగా కీన్గా ఈ ప్రోగ్రామ్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత తొందరగా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయాలని కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది. సో మాకు కూడా ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఏ లెవెల్ అంటే బేస్మెంట్ కంప్లీట్ అయినట్టు ఒక మనం ఫోటో తీసినామంటే విత్ ఇన్ వన్ వీక్ లోపల వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా కూడా ఆన్లైన్ పేమెంట్స్ కూడా విత్ ఇన్ వన్ వీక్లో మనకి అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్లలో క్రెడిట్ అవుతూ ఉంది. ఎవరెవరైతే ఇందిరమ్మ ఫస్ట్ ఫేజ్లో సెలెక్ట్ అయినారో మరి వీళ్ళందరూ కూడా కంపల్సరీగా తొందరగా ఇల్లులు కట్టుకొని కూడా బెనిఫిట్ పొందాలనేది కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. మోస్ట్లీ మన జిల్లా వ్యాప్తంగా కూడా సో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఎవరెవరైతే గుడిసెలలో నివాసం ఉంటున్నారో మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా మనం కవర్ చేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద పూరెస్ట్ ఆఫ్ the poor, అర్హత కలిగిన వారు గుడిసెలలో ఉంటున్న వాళ్ళు మెయిన్ అర్హత ఉంటుంది కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసినాము. సో వాళ్ళందరినీ కవర్ చేసేసినాక మళ్ళీ నెక్స్ట్ అర్హత ఉన్న వాళ్ళు కొద్దిమంది పెంకుటిల్లులు ఉన్నా కానీ ఆ పెంకుటిల్లులు కూలిపోయేటట్టు ఉంటాయి. సో లాస్ట్ టైం కూడా మనము ఈ వర్షాకాలంలో చూసినాం, కొన్ని ఇల్లులు కూలిపోయేటట్టు ఉండేసి కూడా వాళ్ళకు కూడా ప్రాబ్లం అయింది. సో అట్లాంటి పెంకటిల్లులో ఉన్న వాళ్ళని కూడా అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి సో వాళ్ళందరినీ కూడా మనం ఈసారి కవర్ చేసినాం. సో ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే ఈ వచ్చే మార్చ్ లోపల వీళ్ళందరూ కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు. చేసేసుకున్నాక ఇంకా చాలామంది కూడా మనకు అడుగుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ దాంట్లో మళ్ళీ వేరే వాళ్ళని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుంది. చేసేసుకున్నాక నెక్స్ట్ ఫేజ్లో ఇంకా పూర్ ఉన్న వాళ్ళు ఎవరున్నారో చెక్ చేసి వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు కూడా ఇంకా ఈ మార్చ్ నుంచే మళ్ళీ వాళ్ళకు కూడా మనం శాంక్షన్ ఆర్డర్స్ అవన్నీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మళ్ళీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా శాంక్షన్ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళు మాత్రం ఏమాత్రము టైం వేస్ట్ చేయకుండా తొందరగా వీటిని అన్నిటి కూడా కంప్లీట్ చేసుకుంటే మొత్తం ఫైవ్ ల్యాక్స్ కూడా వాళ్ళకి అతి త్వరలోనే వాళ్ళ అకౌంట్లకి ఫేజ్డ్ మేనర్గా వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం అనేది జరుగుతుంది. Thank you.